గత పదిహేడు సంవత్సరాలుగా ఇంజనీరింగ్ విద్యనందు ఎన్నో మైలురాయిలు దాటిన పేస్ ఇంజనీరింగ్ కళాశాల మరోమారు చారిత్రాత్మక ఘట్టంగా నిలిచింది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మలేషియా ప్రభుత్వ విశ్వవిద్యాలయంతో పేస్ ఇంజనీరింగ్ కళాశాల సరికొత్త ఎంఓయును కుదుర్చుకుంది ఈ సందర్భంగా ఒంగోలులోని వల్లూరు సమీపంలో గల పేస్ ఇంజనీరింగ్ కళాశాల జరిగిన విలేకరుల సమావేశంలో కళాశాల సెక్రటరీ మద్దిశెట్టి శ్రీధర్ వివరాలను వెల్లడించారు ఇంజనీరింగ్ కళాశాలను స్థాపించి పదిహేడు ఏళ్లు పూర్తి చేసుకుని పద్దెనిమిదవ సంవత్సరంలోనికి అడుగు పెడుతున్న తరుణంలో తమ కళాశాల సరికొత్త విధానాలకు శ్రీకారం చుట్టడం జరిగిందని అన్నారు మలేషియా ప్రభుత్వ విశ్వవిద్యాలయంతో మొట్టమొదటి ఒప్పందాన్ని పొందిన ఏకైక ఇంజనీరింగ్ కళాశాలగా దేశ చరిత్రలో పేస్ ఇంజనీరింగ్ కళాశాల నిలిచింది అని ఆయన ఆనందం వ్యక్తం చేశారు ఇటువంటి అరుదైన అవకాశం తమ కళాశాలకు లభించడం ఎంతో గర్వంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా మలేషియా ప్రభుత్వ విశ్వవిద్యాలయ ప్రతినిధులకు మద్దిశెట్టి శ్రీధర్ కృతజ్ఞతలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్స్ తో పాటు ప్లేస్మెంట్ అధికారి తదితరులు పాల్గొన్నారు స్పేస్ ఇంజనీరింగ్ కాలేజ్ సెవెంటీన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని ఎయిటీన్త్ ఇయర్లోకి ఎంటర్ అవుతాయి టైంలో సో మేము చేసిన ఈ ఎయిటీన్ ఇయర్స్ ఎఫర్ట్ ఏదైతే మేము క్వాలిటీ టీచింగ్ని ఇవ్వడానికి ట్రై చేస్తూ అలాగే ప్లేస్మెంట్స్ ప్రొవైడ్ చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేసే కార్యక్రమంలో మెనీ అంటే చాలా చాలా ఎక్సలెంట్ ప్రోగ్రెస్ చూపించగలము లాస్ట్ సెవెంటీన్ ఇయర్స్లో అలాగే మా స్టూడెంట్స్ ఇప్పటికే ఆల్రెడీ వివిధ దేశాలలో ఆల్రెడీ హైర్ ఎడ్యుకేషన్ చేస్తున్నారు అలాగే చేస్తున్నారు సెటిల్ అయి ఉన్నారు పిహెచ్డీస్ చేస్తున్నారు జాబ్స్లో ఫారెన్లో చాలామంది జాబ్స్లో సెటిల్ అయి ఉన్నారు సో ఇంకా కొత్తగా ఇంకా చేయాలి అనే తపనతోటి సో రీసెంట్గా మేము అంటే లాస్ట్ వీక్ మలేషియన్ గవర్నమెంట్ యూనివర్సిటీ అది మెలాకా స్టేట్లో ఉంది సో ఆ యూనివర్సిటీ నేను ఆల్రెడీ గత సిక్స్ మంత్స్ బ్యాక్ ఒకసారి విజిట్ చేస్తున్నాము సో అక్కడ ఉన్న మాకు వాళ్ళు చేస్తున్న ప్రోగ్రామ్స్ ఇవి ఇంకా నాకు బాగా అట్రాక్ట్ అయ్యి నేను కూడా వాళ్ళతో కొలాబరేట్ అయ్యి మన స్టూడెంట్స్కి ఇంకేమైనా అనే కాన్సెప్ట్ తోటి రీసెంట్గా ఒక ఎంగో చేశాను సో అది మొన్న ఫిఫ్త్న లాస్ట్ మండే వన్ వీక్ బ్యాక్ ఎంగోయ్ చేశాను నేను మా ప్రిన్సిపల్ ఇద్దరు వెళ్ళి అక్కడ ఒక టూ డేస్ వాళ్ళ క్యాంపస్లో ఉండి అక్కడ ఉన్న ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అండర్స్టాండ్ చేసుకొని అక్కడ వాళ్ళ కల్చర్ని లేకపోతే వాళ్ళు చేస్తున్న ఎడ్యుకేషన్ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ని ఈ లాబొరేటరీస్ని వాళ్ళ ఇన్ఫ్రాని మొత్తం కూడా విజిట్ చేసి మేము ఒక ఎంఓఏ చేయగలిగాము అంటే ఎంవో అంటే లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి మేము ఇనిషియేట్ చేసాం ఈ ప్రోగ్రామ్ని వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న మేము చేస్తున్న పేస్లో ఏవైతే యాక్టివిటీస్ జరుగుతున్నాయి టీచింగ్ లెర్నింగ్ ఎలా ఉంది అలాగే అడ్మిషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ అలాగే ప్లేస్మెంట్స్ కానీ ట్రైనింగ్స్ ఇక్కడ మేము చేస్తున్న రీసెర్చ్ పబ్లికేషన్స్ కానీ లేకుంటే ప్రాజెక్ట్స్ కానీ వీటన్నిటిని కూడా వాళ్ళకు కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయటము మల్టిపుల్ మీటింగ్స్ జరుగున్నాయి గతం సో వర్చువల్ మీటింగ్స్ జూమ్ మీటింగ్స్ ద్వారా చాలా మీటింగ్లు పెట్టున్నాం సో వాళ్ళ స్టాఫ్ మా స్టాఫ్ డిస్కషన్స్ అన్నీ చేసుకున్నాం ఫైనల్గా ఒక అండర్స్టాండింగ్కి వచ్చి వాళ్ళు ఓకే వీ వాంట్ కొలాబరేట్ అని చెప్పి వాళ్ళు కూడా ఒక అండర్స్టాండింగ్కి వచ్చిన తర్వాత మనకు ఇన్విటేషన్ ఇచ్చారు సో దాంట్లో భాగంగానే లాస్ట్ మండే ఫిఫ్త్న ఈ మంత్ ఫిఫ్త్న వెళ్ళి ఎంఓయు చేయడం జరిగింది సో మెయిన్లీ ఇక్కడ ఈ ఎంఓయు డీటెయిల్స్కి వచ్చేటప్పటికి కొలాబరేటివ్ రీసెర్చ్ అంటే ప్రతి అకాడమిక్ ఇన్స్టిట్యూషన్లో చాలా రీసెర్చ్ ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి అట్లాగే పబ్లికేషన్స్ అంటే జర్నల్ పబ్లికేషన్స్ ఉంటాయి కాన్ఫరెన్స్ ఉంటాయి ఇలా మల్టిపుల్ ప్రోగ్రామ్స్ని మేము చేయడానికి వాళ్ళతో కొలాబరేట్ అయింది చేయటానికి ముందుకు వచ్చాము అలాగే రెండో పాయింట్ ఏంటంటే స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ స్టూడెంట్ మొబిలిటీ ప్రోగ్రామ్ అంటాము సో ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ని అక్కడికి ఒక వన్ మంత్ ప్రోగ్రామ్ని షార్ట్ టర్మ్ ట్రైనింగ్స్ లేకుంటే ప్రాజెక్ట్ బేస్డ్ లర్నింగ్ కోసము మా స్టూడెంట్స్ని అక్కడికి పంపిస్తామని చెప్పి చెప్పాము అలాగే రాబోయే జూలైలోనే ఒక ఫస్ట్ బ్యాచ్ ఒక పది మంది స్టూడెంట్స్ని మేము ఒక ప్రాజెక్టు ట్రైనింగ్కి అక్కడ పంపిస్తున్నాము ఆల్రెడీ లిస్ట్ ఆఫ్ స్టూడెంట్స్ కూడా మేము ఫైనలైజ్ చేస్తున్నాం ఈ వారంలో వాళ్ళ పేరెంట్స్ అందరితో మాట్లాడున్నాము అందరు కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు మలేషియా వెళ్ళి అక్కడ ఒక వన్ మంత్ వర్క్ చేసి నేర్చుకొని రావాలనేది తపనలో ఉన్నారు అలాగే మా ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఫ్యాకల్టీని కొంతమంది మన స్టా స్టాఫ్ని అక్కడ యూనివర్సిటీకి డిప్లో చేస్తాం ఒక వన్ వీక్ టూ వీక్స్ ప్రోగ్రామ్స్ అక్కడ పిల్లలకి మన వాళ్ళు టీచింగ్ చేయడం అక్కడ కల్చర్ని నేర్చుకోవడం అలాగే వాళ్ళ స్టాఫ్ మన దగ్గరికి వస్తారు మన దగ్గరికి వచ్చినప్పుడు మనం కూడా ఒక వన్ వీక్ టూ వీక్స్ ప్రోగ్రామ్ అది ప్లాన్ చేస్తాం మన ఫీజిబిలిటీ వాళ్ళ ఫీజిబిలిటీని అలా స్టూ ఫ్యాకల్టీని కూడా ఎక్స్చేంజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కల్చరల్గా మనం అక్కడున్న కల్చర్ని ఏంటి ఇక్కడ ఉన్న కల్చర్ ఏంటి అక్కడ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ ఇక్కడ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ ఇలా మనం అప్గ్రేడ్ చేసుకోవడానికి ఫైనల్గా మన స్టాఫ్ అండ్ స్టూడెంట్స్కి చాలా బెనిఫిట్ జరుగుతాయి సో ఇవి బేసికల్గా ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మాట్లాడాము అలాగే ఇంకోటి ఏంటంటే హైయర్ ఎడ్యుకేషన్ ఇక్కడ బీటెక్ అయిన వాళ్ళు ఎవరైనా ఎంఎస్ చేయాలంటే మలేషియాకి కాలేజ్ అక్కడ వాళ్ళ ప్రోగ్రామ్స్ ఏమున్నాయి వాటి గురించి కూడా మా స్టూడెంట్స్కి మేము ప్రమోట్ చేస్తాం అలాగే పిహెచ్డి ప్రోగ్రామ్స్ అక్కడ కొలాబరేషన్ తోటి చాలా ప్రోగ్రామ్స్ చేయొచ్చు దీనివల్ల మన మలేషియాకి ఇండియాకి అంటే ఆ యూనివర్సిటీ వాళ్ళు వచ్చేసి ఫస్ట్ టైం ఇండియాలో మాతోనే ఎంవై చేస్తున్నారు గతంలో రెండు మూడు యూనివర్సిటీలు ట్రై చేస్తున్నా కానీ వర్కౌట్ కాలేదు బట్ ఫైనల్గా మనకైతే యాక్సెప్ట్ చేస్తున్నారు సో అది చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వచ్చు మనం సో అక్కడ ఎలా ఉందంటే మీకు చెప్పాలంటే ఒక పేస్కి ఒక యూటీఎంకి ఎంఓయి జరిగినట్టు లేదు వాళ్ళంతా చాలా హై లెవెల్లో మనల్ని ట్రీట్ చేశారు సో చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాము అక్కడ సో మన ఉన్న కల్చర్ని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా వర్క్ చేయాలి అనే ఇంట్రెస్ట్ చూపించారు కాబట్టి డెఫినెట్గా ఇక్కడ ఈ ఎంవై ద్వారా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి పేస్లో ఉన్న స్టూడెంట్స్ అందరికి కూడా బెనిఫిట్ జరుగుతుంది అలాగే స్టాఫ్ కూడా మా టీచింగ్ ఫ్యాకల్టీకి అందరు కూడా మంచి బెనిఫిట్ జరుగుతాయని ఆశిస్తున్నాము అలాగే బిట్వీన్ టూ కంట్రీస్ ఈ రిలేషన్షిప్ కూడా చాలా ఇంకొకదే చెప్పుకోవచ్చు మనం ఏం చేస్తున్నారంటే అది హై లెవెల్లో ఉంటుంది బట్ కింది లెవెల్లో కూడా మనం కూడా దాన్ని కంట్రిబ్యూట్ చేస్తున్నాం సో ఆ రిలేషన్షిప్ అనేది మనం కూడా బ్రాండ్ క్రియేట్ చేస్తానికి కూడా ఇది ఈఎంఐ అనేది ఉపయోగపడుతుంది ఇది గవర్నమెంట్ యూనివర్సిటీ మలేషియన్ గవర్నమెంట్ యూనివర్సిటీ సో దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ ఏకర్స్లో ఉంటుంది వీళ్ళ క్యాంపస్ చాలా అంటే అడ్వాన్స్డ్గా ఉంది బట్ మనకు కావాల్సిన ప్రోగ్రామ్స్ అంటే వాళ్ళకి దగ్గర చాలామంది ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఉంటారు బట్ ఇండియా నుంచి తక్కువ మంది స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళకి జనరల్గా మన స్టూడెంట్స్ అందరూ అమెరికా పోవడం అనేది జనరల్గా అమెరికా కానీ ఆస్ట్రేలియా కానీ న్యూజిలాండ్ అట్ట పోవడం అనేది యూకే అనేది మనం జనరల్గా మన వాళ్ళు వెళ్తుంటారు తెలుగు స్టూడెంట్స్ ఈవెన్ ఇండియన్ స్టూడెంట్స్ అందరూ కూడా ఎక్కువ మనం ఈ సైడ్ వెళ్తుంటాం సో మలేషియా వైపు అనేది చాలా తక్కువ ఉన్నది సో ఇప్పుడు మేము కూడా దానికి కొంత మన ఏరియాలో ఉన్న వాళ్ళే మా స్టూడెంట్స్ కొంతమంది హైర్ ఎడ్యుకేషన్ కూడా అక్కడ మేము ప్రమోట్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ చూప చూపించాలి ఎందుకంటే తక్కువ ఖర్చులో మీకు ఎక్కువ బెనిఫిట్స్ జరుగుతాయి ఇప్పుడు మేము అబ్జర్వ్ చేసాం ఇస్తే గవర్నమెంట్ యూనివర్సిటీ ఫస్ట్ క్వాలిటీ నీకు ఆల్రెడీ వరల్డ్ వైడ్ ర్యాంకింగ్స్లో కూడా మా టాప్లో ఉన్నారు వీళ్ళు సో చాలామంది స్టూడెంట్స్కి పేరెంట్స్కి తెలియక అమెరికా వెళ్ళి మనం ఎన్నో కొన్ని లక్షలు ఖర్చు పెట్టి అక్కడ డిగ్రీ చేసేస్తుంటారు ఎంఎస్ ప్రోగ్రామ్స్ బట్ అదే ప్రోగ్రామ్ మలేషియన్లో ఈ యూనివర్సిటీలో గవర్నమెంట్ యూనివర్సిటీలో కూడా చేయొచ్చు తక్కువ ఖర్చులో సో ట్రావెలింగ్ ఓన్లీ ఫోర్ అవర్స్ ఇక్కడ హైదరాబాద్లో ఎక్కితే చెన్నై ఎక్కినా ఫోర్ అవర్స్లో వెళ్ళిపో ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ అక్కడ ఫుడ్ హ్యాబిట్స్ కానీ మనకు దగ్గరగానే ఉంటాయి సో రెండోది ఖర్చు వాళ్ళు చూస్తే చాలా తక్కువ ఖర్చు ఫీజులు కూడా చాలా తక్కువ ఉన్నాయి సో డెఫినెట్గా స్టూడెంట్స్కి పేరెంట్స్కి మంచి అవేర్నెస్ కానీ వెళ్తే వాళ్ళకి మంచి బెనిఫిట్స్ కూడా జరుగుతాయి అలాగే ప్లేస్మెంట్స్ కూడా బాగున్నాయి మలేషియాలో లాట్ ఆఫ్ ఐటీ కంపెనీస్ ఉన్నాయి మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది సో కంపెనీస్ కూడా ఎక్కువే ఉన్నాయి అక్కడ మలేషియన్ పాపులేషన్తో పోలిస్తే కంపెనీస్ ఆర్ మోర్ సో అందువల్ల మనకు మన స్టూడెంట్స్ కూడా చాలామంది నేను ఐ ప్రిఫర్ టు సెండ్ దమ్ టు మలేషియా ఫర్ హైయర్ స్టడీస్ సో తక్కువ ఖర్చులో ఎక్కువ బెనిఫిట్ జరుగుతుంది మన స్టూడెంట్స్కి సో అది డెఫినెట్గా మా స్టూడెంట్స్ అందరినీ కూడా మేము ప్రమోట్ చేయడానికి రెడీగా ఉన్నాము సో అలాగే స్టాఫ్ కూడా స్టాఫ్ కూడా చాలా ల్యాబొరేటరీస్ ఇవన్నీ చూస్తే కూడా కొద్దిగా హై అండ్ ల్యాబొరేటరీస్ ఉన్నాయి సో వాళ్ళకేంటంటే మనకు అంటే మనం చేసే టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో మనం చేస్తున్నాం బట్ ఇంకా కొద్దిగా బెటర్గా కూడా ఇండస్ట్రీ కనెక్షన్స్ ఎక్కువ ఉన్నాయి వాళ్ళకి కంపేరిటివ్గా సో ఇండస్ట్రీతో ఎక్కువ ప్రోగ్రామ్ చేస్తుంటారు మనం చేస్తుంటాం కొన్ని బట్ స్టిల్ మన స్టూడెంట్స్ ఎవరన్నా వెళ్ళినా వాళ్ళు కూడా ఇండస్ట్రీ విజిట్స్ ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది అనేది కూడా మనం తెలుసుకోవచ్చు సో నెక్స్ట్ అక్కడ కల్చర్ కూడా మనకు దగ్గరగానే ఉన్నారు కాబట్టి వెరీ ఫ్రెండ్లీ కల్చర్ ఉంటుంది కమ్యూనికేషన్ అంతా ఓన్లీ ప్యూర్ ఇంగ్లీష్ ఉంటుంది అలా లోకల్ లాంగ్వేజ్ ఉంటుంది మలాయీ లాంగ్వేజ్ బట్ స్టిల్ మనతో కమ్యూనికేషన్ అంతా కూడా ఇంగ్లీష్లోనే ఉంటుంది ఈజీ టు అండర్స్టాండ్ నీకు యూకే యాక్సెంట్కి వాళ్ళు మాట్లాడే ఇంగ్లీషు బీబీసీ న్యూస్ని ఎంతమంది అర్థం చేసుకుంటారు మన వాళ్ళు తక్కువ మంది కదా అలవాటు అయితే ఈజీ బట్ బిగినింగ్లో కొంత టైం పట్టుంది అర్థం చేసుకుంటాం బట్ ఇది మన స్లాంగ్ లాగే ఉంటుంది సో ఇది ఫస్ట్ టైం ఇన్ ఇండియా ఫ్రీట్స్ అనేవి మనకు రావే